హాయ్ అండి, welcome back to real life story. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఒసేయ్ మొద్దు లేవే, టైం ఎంతో తెలుసా? ఈరోజు నీ పెళ్లి చూపులు, ఆ విషయమైనా గుర్తుందా లేదా? లోపలికి వస్తూనే అరిచింది సమీరా అమ్మ సరోజ. పెళ్లి చూపులు అనగానే సుర్రును కోపం వచ్చి ఒక్క ఉదుటిన పైకి లేచింది సమీరా. ఎవరిని అడిగి ఏర్పాటు చేశారు పెళ్లి చూపులు? నన్ను అడిగారా? లేదు కదా, మీ ఇష్టానికి మీరే నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడేమో ఒసై మొద్దు లేవా అంటున్నావు. అన్నీ మీ మాటలే, అన్నీ మీ ఇష్టాలే కదా అని తల్లి మీద అరిచి విసుక్కుంది. అది కాదే, వచ్చిన సంబంధాలన్నీ ఏదోటి వంకపెట్టి చెడగొడుతున్నావు. కనీసం ఈ సంబంధమైనా ఒప్పుకోవే, నా బాబు కదూ, కూతురు గడ్డం పట్టుకుని బ్రతిమలాడింది సరోజ. సరే ఏడవకు, చేసుకుంటాను. కాసేపుంటే కాళ్ళు పట్టుకునేలా ఉన్నావు నిన్ను అంటూ కూతురు నెత్తిన ఒకటి వేసి స్నానానికి పంపించింది. పక్కింటి తెలిసిన వాళ్ళ నలుగురిని పిలిచింది సరోజ. కూతురి చుట్కారం వస్తుంది అని స్నానం చేసి బయటికి వచ్చింది సమీర. మంచం మీదున్న చీర చూసి, ఉఫ్, ఈ చీరలు కట్టుకోవాలి, ముస్తాబ్ అవ్వాలంటే చాలా టైం పడుతుందనుకుని సింపుల్గా డ్రెస్ వేసుకుని లైట్గా మేకప్ వేసుకుని బయటకు వచ్చింది. కూతురు వాలకం చూసి షాక్ అయింది సరోజ. ఒసేయ్, చీర తీశాను కదా, కట్టుకోవడం రాదు కదమ్మా అమాయకంగా ముఖం పెట్టి అంది. అందుకే కదా పక్కింటి వాళ్ళ ఆంటీ వాళ్ళని పిలిచాను. అయ్యో అవునా, సర్లే, ఇప్పుడు మళ్ళీ రెడీ అవ్వడం అంటే కష్టం కదమ్మా, ఇలానే ఉండిపోతాను. అంటే పెళ్లి వాళ్ళు వచ్చే టైం అయింది కదా అందుకని. కూతురు చెప్పింది నిజమే అనిపించి, సరే సరే జడలో పూలు పెట్టుకో, నుదుటిన కాస్త బొట్టు బిళ్ళ పెట్టుకో అని చెప్పి వంటగదికి వెళ్ళింది. వచ్చిన పక్కింటి వాళ్ళు సమీరా జడలో పువ్వులు పెట్టి బొట్టు బిళ్ళ పెట్టారు. ఏమో అమ్మాయి రెడీ అయిందా? లోపలికి వస్తూనే అడిగారు మోహన్, సమీరా తండ్రి. రెడీ అయిందండి అనగానే ఇంతలో బంధువులు ఆటోలో రావటంతో సరోజ పెళ్లి వాళ్ళు వచ్చారు అని పక్కింటి వాళ్ళు చెప్పడంతో సరోజ మోహన్ ఇద్దరు హడావిడిగా బయటకు వచ్చారు. సమీర తన గదికొచ్చి కూర్చుని, ఇప్పుడు వచ్చినవాడు ఎలా ఉంటాడో ఏంటో, ఏం జాబ్ చేస్తాడో అంటే వద్దు అని ఇంట్లో కూర్చోబెట్టారు. ఎన్ని రోజులని ఖాళీగా ఉంటాను, పెళ్లి చేసుకుని ఒక ఇంటిదాన్నైతే కనీసం కష్టకున్నవాడినైనా ఒప్పించుకొని జాబ్ చేయాలనుకుని నాకు ఎలాంటి వాడు వస్తాడు? మంచి హైట్, మంచి కలర్, ఇంకా హ్యాండ్సమ్గా ఉండాలి. మ్యారేజ్ అవ్వగానే నేను మా ఆయన సపరేట్గా ఉండాలి. తను జాబ్ చేయాలి, నేను జాబ్ చేయాలి. అప్పుడు ఇద్దరం ఇంటికి రాగానే కలిసి వంట చేయాలి. తను నాతో కబుర్లు చెప్పాలి. ఇలా రకరకాల ఆలోచనల్లో మునిగిపోయిన సమీరాని డిస్టర్బ్ చేసింది వాళ్ళమ్మ. ఒసేయ్ మొద్దు, ఎంతసేపు బంధువులు వచ్చారు, నిన్ను తీసుకుని రమ్మంటున్నారు పదా అని కూతుర్ని చూసి మురిసిపోయింది సరోజ.
నీ మురిసిపోవటం దిష్టి తీయ అయితే వెళ్దామా అంటుంది. అబ్బా కాసేపు కూడా కుదురుగా మాట్లాడవు కదా, ఎప్పుడు చూసినా కసుక్కుంటూ ఉంటావు అని సమీరాని బయటికి తీసుకొచ్చారు. వచ్చిన వాళ్ళు సమీరాని చూసి సంతోషపడ్డారు. ఏవండి, అమ్మాయి బాగుంది, మన ఊరికి సరైన జోడి, ఏమంటారు? అవును అని ఇద్దరు మాట్లాడుకున్నారు. ఏంటండి మీలో మీరే మాట్లాడుకుంటున్నారు, అమ్మాయి మీకు నచ్చిందా అని అడిగారు మాట్లాడడానికి వచ్చిన పెద్ద ఆయన. అవునండి, అమ్మాయి మాకు బాగా నచ్చింది. మా అమ్మాయి అబ్బాయి ఫోటో తెచ్చాం, తనకి నచ్చితే అప్పుడు అందరూ మాట్లాడుకొని ముందుకు అడుగు వేద్దామంది పెళ్ళికొడుకు తల్లి సుమిత్ర. అదేంటి అబ్బాయి రాలేదా అని అడిగారు మోహన్ గారు. లేదండి, ఈరోజు తనకి సెలవు ఇవ్వలేదు, ఆఫీస్లో వర్క్ ఎక్కువ ఉందని చెప్పాడు. కావాలంటే సండే మీ ఇంటికి అబ్బాయిని పంపిస్తాం. వీళ్ళ మాటలు వింటున్న సమీర, ఏంటో అబ్బాయి లేకుండా నా పెళ్లి చూపులు జరుగుతున్నాయి. సరే అండి, మీ అబ్బాయికి వీలు కుదిరినప్పుడు మీరే తీసుకురండి. మేం రావటం అంటే కష్టమండి, మాకు టైం కుదరాలి కదా. పైగా ఈయన బ్యాంకులో ఉద్యోగం చేస్తారు. ఒక పని చేద్దామండి, సండే మీ అమ్మాయి మా అబ్బాయి ఏదైనా రెస్టారెంట్లో మీట్ అవుతారు. మన ఎదురుగా వాళ్ళు ఫ్రీగా మాట్లాడుకోరు కదా, అందుకే ఏమంటారు? ఈ ఆప్షన్ బాగుంది. సండే ఇంకా 2 రోజులే కదా ఉంది, కాబట్టి మీ అబ్బాయిని మా ఊర్లో ఉన్న రెస్టారెంట్కి రమ్మని చెప్పండి. మధ్యాహ్నం 12 గంటలకి, లేదంటే బయట రెస్టారెంట్కైనా పర్లేదు నవ్వుతూ ఆన్సర్ ఇచ్చింది సమీర. మోహన్ సరోజ గారు కూతురు వైపు కోపంగా చూశారు. సరేమా, ఇది మా అబ్బాయి ఫోటో, వెనుక ఫోన్ నెంబర్ కూడా ఉంది. నువ్వైతే మాకు బాగా నచ్చావు, మా ఇంటి కోడలివి నువ్వే. అలా అని మీరు ఫిక్స్ అయిపోకండి, మీ అబ్బాయి నాకు నచ్చాలి కదా. సరే అని అందరూ మాట్లాడుకుని వెళ్ళగానే మోహన్ సరోజ గారు సమీరాని కోపంగా చూసి, అసలు బుద్ధుందా, రెస్టారెంట్లో కలుద్దామని ఎందుకన్నావు? నీకోసం వాళ్ళు ఏమనుకుంటారు? కొంచెమైనా భయం ఉందా? నాకెందుకు నాన్న భయం, నేనేమి పాత చింతకాయ పచ్చడి టైప్ కాదు. సమీరా మనతో మామూలుగా ఉండదు. దీనికి బాగా గారాబం పెట్టి తప్పు చేశామండి, లేదంటే అందరి ముందు ఎందుకు ఇలా మాట్లాడుతుంది? అవునవును అన్నారు మోహన్ గారు. మీ ఇద్దరు నన్ను ఏమైనా అనుకోండి, నాకు నచ్చినట్టు నేను ఉంటాను, ఓకే అంటే టేబుల్ మీద ఉన్న కూలింగ్ గ్లాస్ పట్టుకుని మేడం గారు ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి కాసేపు కబుర్లు చెప్పుకొని వస్తారు. వచ్చేసరికి నాటుకోడి పులుసు బిర్యానీ రెడీగా ఉంచండి అని స్టైల్గా బయటికి వెళ్ళిన కూతురుని చూసి నిట్టూర్చారు మోహన్ సరోజ. పైన తన ఫ్రెండ్స్తో కూర్చుంది సమీర. తన ఫ్రెండ్స్ ఎవరో కాదు, కావ్య, మహి. అదేంటి అబ్బాయి లేకుండా పెళ్లి చూపులా? అవునే బాబు, కానీ చూస్తుంటే వాళ్ళ ఫ్యామిలీ అంత మొరటిగా లేరు, కానీ ఈ జనరేషన్కి తగ్గట్లుగానే ఉన్నారు. వాళ్ళు మాట్లాడిన మాటలను బట్టి నాకు అలానే అనిపించింది. పోనీలే మంచిదే కదా అన్నారు కావ్య, మహి. కానీ అబ్బాయి ఎలా ఉంటాడు అని ఫోటో ఇచ్చారన్నావు కదా, ఇంకా నెంబర్ కూడా ఉంది కదా, కాబట్టి తను ఎలా ఉంటాడో ఫోటో పంపించమను సరిపోతుంది. లేదు ఫోన్లు ఫోటోలు మాటలు వద్దులే, డైరెక్ట్గా కలిస్తేనే బాగుంటుంది. అబ్బో అన్నారు ఇద్దరు. నా ఉద్దేశం ఫోటోల కంటే డైరెక్ట్గా చూస్తేనే ఎలా అందంగా ఉన్నారో లేదో తెలిసేది. అది నిజమేలే. ఇంకా ఏంటి విషయాలు? ఇద్దరు జాబ్కి వెళ్తున్నారు. మీరు సూపర్. మీకు అలా ఉంది. మా బాస్ మామూలుగా ఇవ్వటం లేదు. వర్క్ తల పగిలిపోతుంది తెలుసా అని వాళ్ళ బాధలు చెప్పుకున్నారు. బైక్ పార్క్ చేసి లోపలికి వచ్చాడు అతను. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉండటం చూసి అమ్మా నాన్న ఇంకా రాలేదనుకుంటాను అనుకుని సోఫాలో కూర్చొని టైం చూశాడు. 6 అయింది. స్నానం చేసి ట్రాక్ అండ్ టీషర్ట్ వేసుకుని కిచెన్ రూమ్కి వచ్చి కాఫీ పెట్టుకున్నాడు. ఇంతలో లోపలికొచ్చారు సుమిత్ర నరేష్ గారు. అబ్బా ఆటో ఎక్కాం కానీ నడుం పట్టేసిందండి. అవును రే కార్తిక్, ఆటో వాడికి డబ్బులు ఇవ్వరా? ఆ వస్తున్నానని కిచెన్ రూమ్ నుంచి బయటకు వచ్చి మీ ఇద్దరికి చేతికి పట్టుకు 2000 ఇచ్చాను కదా, ఆ డబ్బులేవి? తెలుసురా ఆ డబ్బులు అడుగుతావని. నేను నాన్న ఏం ఖర్చు పెట్టలేదు. ఇదిగో డబ్బులు 500 ఖర్చు అయ్యాయని మిగిలిన 1500 కార్తిక్ చేతిలో పెట్టింది సుమిత్ర. 500 ఎందుకు ఖర్చు అయ్యాయన్నట్టు చూశాడు. ఒరేయ్ కూడా తీసుకొని వెళ్ళాం కదా, బంధువులకి కాస్త కూల్ డ్రింక్లైనా ఇవ్వాలి కదా, పైగా ఆటో వాడికి భోజనం పెట్టించా, అందుకే అంత ఖర్చు అయింది నాన్న. ఆ సరే అని ఆటో వాడికి డబ్బులిచ్చి, అమ్మా స్టవ్ మీద పాలు పెట్టాను, కాస్త కాఫీ కలిపివ్వు అని టీవీ ఆన్ చేసి సోఫాలో కూర్చున్నాడు. ఇంతకీ వెళ్ళిన సంగతి ఏంటి, ఏమైంది అని అడగవా? కొడుకు పక్కన కూర్చొని అడిగాడు నరేష్. చెప్పండి నాన్న, ఏదోటి చెప్తారు కదా అని సైలెంట్గా ఉన్నాను. అమ్మాయి ఫోటో ఇచ్చారు, నెంబర్ ఫోటో వెనుక రాసింది. ఇద్దరూ రెస్టారెంట్లో మీట్ అవ్వాలరా, నాకెందుకో ఈ అమ్మాయి నీకు కరెక్ట్ అనిపిస్తుంది అని కొడుకు చేతిలో ఫోటో పెట్టారు నరేష్. లేదు నాన్న, ఫోటో ఎందుకు డైరెక్ట్గా చూస్తా, సండే రెస్టారెంట్లో కలుస్తాను కదా, అమ్మాయి నచ్చితే పర్వాలేదు, ఇలాంటి మాటలే వద్దు అనేది. నీకు నచ్చినా నచ్చకపోయినా సరే తననే నువ్వు పెళ్లి చేసుకోవాలి, నీకు ఇంకా సంబంధాలు వెతకడం నా వల్ల కాదురా బాబు అని చేతులు ఎత్తేశారు నరేష్ గారు. ఏంటండి మళ్ళీ చేసుకోను అంటున్నాడా ఏంటి? కాఫీ ట్రే ఎదురుగా ఉన్న చిన్న టేబుల్ మీద పెట్టింది సుమిత్ర. అమ్మాయి మీకు నచ్చితే సరిపోదు, నాకు నచ్చాలి కదా అని కాఫీ కప్ తీసుకుని టెర్రస్ పైకి వచ్చాడు. టెర్రస్ పైన కొంచెం మొక్కలు నాటి వాటికి బాగా ఎండ తగలకుండా రేకుల షెడ్ వేశాడు కార్తిక్. అక్కడే ఉన్న చైర్లో కూర్చొని కాఫీ సిప్ చేస్తూ, వచ్చిన అమ్మాయి నాకు నచ్చటమే కాదు, ఇంటిని బాగా చక్కదిద్దాలి, కుటుంబంతో కలిసి ఉండాలి, నేను తెచ్చినవన్నీ తను పొదుపుగా వాడాలి, అంతేకాదు అల్లరిగా అసలు ఉండకూడదు అనుకొని కాఫీ సిప్ చేసి కప్ పక్కన పెట్టి కళ్ళు మూసుకున్నాడు. కార్తిక్ ఆర్వీ కంపెనీలో వర్క్ చేస్తున్నాడు. ఇంటి బాధ్యతలు, కుటుంబాన్ని ముందుకు నడిపించడం అన్నీ కార్తిక్నే. వచ్చిన అమ్మాయి కూడా తన మనసుని అర్థం చేసుకోవాలని అతని ఆశ, కోరిక. సండే రానే వచ్చింది. బెడ్ దిగి ఆవలిస్తూ బయటకు వచ్చింది సమీరా. కూతురు వంక కోపంగా చూసింది సరోజ.
ఏమైంది? పొద్దున్నే కోపంగా ఉన్నావు, కాస్త కాఫీ ఇస్తావా అమ్మా అని సోఫాలో కూర్చుంది. ఇస్తాను, కానీ ఈరోజు నువ్వు బయటికి వెళ్ళే పనుంది కదా, మర్చిపోయారా సమీరా గారు? ఈరోజు ఏ పని అంటూ ఆలోచిస్తూ సరోజ ఇచ్చిన కాఫీ తీసుకుని, హా అమ్మా మర్చిపోయా, ఈరోజు సాయంత్రం నేను మహి కావ్య మూవీకి వెళ్దామనుకున్నాం, ఖచ్చితంగా వెళ్ళాలి. మరి మూవీ వెళ్తే రెస్టారెంట్కి ఎవరు వెళ్తారు? మూవీ అయినా గుర్తుంది కానీ ఈరోజు పెళ్లి చూపులేని గుర్తులేదన్నమాట. తల్లి మాటలకి నాలుక ఖర్చుకుని, అమ్మా మర్చిపోయానమ్మా, బాగానే గుర్తు చేసావు, ముందు ఫోన్ చేసి టైం చెప్పు, ఈలోపు నేను డ్రెస్ తీస్తా, నీతో పాటు నాన్న వస్తారని సరోజ అనగానే సమీర ముఖం మాడిపోయింది. ఇంకా ఉంది. ఈ కథ అయినా నచ్చితే లైక్ కొట్టండి ప్లీజ్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.